దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన 34 అధ్యాయం 7వ వచనం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించెను. చూడండి, పరలోక రాజ్యములో, దేవుని రాజ్యములో కోట్ల కొలది దేవదూతలు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడని యెహోవాను ఎంతో గొప్పగా ఘనపరుస్తూ ఉన్నాయి. గాన ప్రతి గానములు చేచు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ప్రతిరోజు మానక దేవుణ్ణి స్తుతిస్తూనే ఉన్నారు. అయితే సెరాపులు కెరూబుల మధ్యలో ఆయన ఆసీనుడై ఆ దూత గణముల చేత నిత్యము ఆయన ఆరాధించబడుతూ ఉన్నారు, ఎంతో మహిమపరచబడుతూ ఉన్నారు. పరలోకములో ఉండే దేవదూతలు ఈ భూలోకాల్లోనికి వస్తూ మళ్ళా పరలోకానికి వెళ్తూ మరి ఎంతో సంచారము చేస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని యొక్క ప్రజలకు దేవుడు కాపుదలగా తన దూతలను పంపిస్తారు. మరి దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షిస్తూ ఉంటాయి. అయితే మనం వెళ్తున్నటువంటి మార్గములందు, మనం చేస్తున్న పనుల దగ్గర, మన యొక్క సమస్త విషయాల్లో పగలకు పగలు, రాత్రికి రాత్రి, ప్రతిక్షణం మనల్ని మనమే కాపాడుకోలేము. కానీ మనకు ఆపదలు సమస్యలు వచ్చినప్పుడు దేవుని యొక్క దూతలు మన చుట్టూ ఉండి మనకెంతగానో సహాయము చేస్తూ ఉంటాయి. అయితే మరి యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా నిత్యము కూడా దేవుడు తనని ఆశ్రయించినటువంటి వారి చుట్టూ ఆయన ఉంటారు. ఆయన సన్ని తోడుగుంటుంది. ఆయన దూతలు ఎల్లప్పుడూ కాపుదలగా ఉంటారు. అలాగననే సముద్రము జలములతో నిండి ఉన్నట్లుగా ఈ లోకమంతా కూడా దేవుని యొక్క జ్ఞానంతో నింపబడి ఉందని మనం గుర్తెరిగే వారిగా ఉండాలి. నాకెవరూ లేరు తోడుగా, నేను ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాను, లేకపోతే నేను ఒంటరిగా ఉన్నాను, నాకెవరూ లేరని చింతించవద్దు. మీరు ప్రభుని వెంబడిస్తూ ఆయన మార్గంలో ఉన్న వారిగా మీరు ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మీ చుట్టూ ఆయన అందు భయభక్తులు కలిగి మీరు జీవించినప్పుడు ఎంతో తన దూతలు తోడుగా ఉంచుతారు. మీ మార్గాలలో, మీ గృహాలలో, మీ కుటుంబాలలో, మీ చుట్టూ పగలుకు పగలు, రాత్రికి రాత్రి ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క సన్నిధి, ఆయన దూతల సహవాసము మీకెంతో మెండుగా తోడుగా ఉంచి ప్రభు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచని వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యా, నీ వెలుగు మార్గమందు వారి ఇంటి వారిని, వారి కుటుంబ సభ్యులు నడిపించండి నాయన. చీకటిలో నడుస్తున్నారేమో, లోకక్రియలు, లోక అపవాది శక్తుల్లో బంధించబడున్నారేమో, ఏసునామములో విడిపించండి ప్రభు. ఏ దుష్ట కార్యములు వారిని విడిచి వెళ్ళలేకపోతున్నాయో విడిపించండి అయ్యా. బంధకములో ఉన్న వారిని విడిపించడానికి లోకంలోనికి మీరు వచ్చారు నాయన. నీ బిడ్డలకు సహాయం చేయండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారిని వారి కుటుంబ కుటుంబాలని దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ, వారి సమస్త విషయాలు నీ దేవతలను ఎల్లప్పుడూ కాపుదలగా ఉంచి నడిపించి సహాయం చేయమని, కీడు శోధన పాలించి తప్పించి ఎంతో కాపుదల దినమంతా వారికి ఇచ్చి నడిపించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.